Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 54వ భాగాన్ని వినిద్దాం. దీపు మనులు ఇద్దరు ఏమైందో ఏమో అనుకుంటూ శ్రీ ఉన్న గదిలోకి వెళ్తారు. ఆమె గదిలో బెడ్ మీద కూర్చొని ఎక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తూ ఉంటుంది. శ్రీని అలా చూసిన దీపు మనులు షాక్ అవుతారు. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వాళ్ళు వెంటనే శ్రీ దగ్గరికి వెళ్ళి ఏమైందే అని అడుగుతారు. శ్రీ వాళ్ళని చూసి ఇద్దరిని అమాంతం హత్తుకొని తన బాధంతా పోయేలా ఏడుస్తుంది. శ్రీ ఎందుకు అంతగా బాధపడుతుందో వాళ్ళకి అర్థం కాకపోయినా శ్రీ బాధంతా వెళ్లే వరకు వాళ్ళు ఏం మాట్లాడకుండా ఆమె వెన్ను నిమురుతూ ఓదారుస్తూ ఉంటారు. చాలాసేపటికి శ్రీ తన్ని తాను కంట్రోల్ చేసుకుని ఏడుపు నాపి దీపు మనుల్ని వదులుతుంది. శ్రీ వాళ్ళని వదిలిన వెంటనే దీపు వెళ్ళి వాటర్ తీసుకొచ్చి శ్రీకిస్తుంది. ఆమె ఏమీ మాట్లాడకుండా వద్దు అన్నట్టు తల ఊపుతుంది. మను దీపు చేతిలో ఉన్న గ్లాస్ తీసుకొని శ్రీకి తాగిస్తుంది. శ్రీ ఏం మాట్లాడకుండా అన్నీ తాగేస్తుంది. తర్వాత దీపు మను శ్రీకి చెరోవైపు కూర్చుని ఆమె చేతులను పట్టుకుని ఏమైంది అని అడుగుతారు. ఆమె సైలెంట్గానే ఉంటుంది. దీపు శ్రీ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ఏమైంది శ్రీ అని అడుగుతుంది. శ్రీ సైలెంట్గా ఉండి కళ్ళు మూసుకుంటుంది. మను శ్రీని తన వైపుకి తిప్పుకొని మాకు కూడా చెప్పవా, మేమంతా కాని వాళ్ళం అయ్యామా అని అంటుంది. ఆమె వెంటనే ఇద్దరిని చూసి లేదు, మీరు ఎప్పుడు నా వాళ్ళే అని అంటుంది. మరైతే చెప్పు, ఏమైంది శ్రీ నీకు సడన్గా అంటుంది దీపు. ఎందుకు ఇంత బాధపడుతున్నావో చెప్పు శ్రీ అంటుంది మను కూడా. చెప్తాను, మీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను. నేను చైత్ర పెళ్లిని చూసి కొంచెం ఎమోషనల్ అయ్యాను. దాని పెళ్లి చూసి నువ్వు ఎమోషనల్ ఎందుకయ్యావే అంటుంది దీపు. శ్రీ బాధగా ఇద్దరిని చూస్తుంది. మనుకి అర్థమై దీపు చేతి మీద కొడుతుంది. దీపు చేయి రుద్దుకుంటూ శ్రీ ఎందుకు బాధపడుతుందో అర్థమై వెకిలిగా నవ్వి సారీ అని చెప్తుంది. మను శ్రీని పట్టుకుని అయ్యిందేదో అయిపోయింది కదా శ్రీ, ఇప్పుడు దాని గురించి తలుచుకోవడం ఎందుకు, ఇప్పుడంతా బాగుంది కదా, ఇంకా మీరు సంతోషంగా కూడా ఉన్నారు. కానీ ఒక ఆడపిల్లకి పెళ్లి మీద ఎన్ని కలలు ఉంటాయి, కాబోయే భర్త గురించి ఎన్ని కలలు కంటుంది. తాళి మెడలో పడి ఆ సమయంలో ఎంతో సంతోషంతో కొత్త జీవితానికి స్వాగతం పలుకుతారు. కానీ నేను నా కన్నీళ్లతో పలికాను. నాకు ఇష్టం లేకుండా నా పెళ్లి జరిగింది. నేను కేకేతో ఎంత బాగున్నాక నాకు ఎందుకో ఈ విషయం ఆలోచిస్తే మళ్ళీ మామయ్య మీద నాకు పీకల బాగా కోపం వస్తుంది. ఆయన రుద్ర గురించి ఆలోచించారు తప్ప నా గురించి ఆలోచించలేదు. ఆయన మంచివారే, నేను కాదన్ను, కానీ నా విషయంలో తప్పు చేశారు అంటుంది. దీపు నవ్వుతూ అది పాయింట్ పట్టేశా అంటుంది. శ్రీ మను ఇద్దరు కోపంగా దీపుని చూస్తారు. కోపడకండి, శ్రీని కోపం పోయేలా మీ మామయ్య మీద నువ్వు రివెంజ్ తీర్చుకునేలా నేను చేస్తా. నీకు ఈ విషయం గుర్తుకొచ్చిన ప్రతిసారి నేను చెప్పిన ప్లాన్ ఫాలో అవ్వు, నీ కోపం దెబ్బకి పారిపోతుంది అంటుంది. ముందు చెప్పాడు, నా కోపం పారిపోతుందో నువ్వు పారిపోయేలా నేను కొడతానో తర్వాత చూద్దు అంటుంది. దీపు కోపంగా లేచి చిచి, ప్లాన్ చెప్పి ఐడియా ఇస్తానన్నా కూడా రెస్పెక్ట్ లేకుండా పోయింది. వీళ్ళకంటే ఆ వంశీనే కోటి రెట్లు మేలు. రోజు నాకు ఎదురు చెప్పకుండా నా చేత తన్నించుకుంటాడు, మీరున్నారెందుకు అంటుంది. వంశీ నిన్ను పెళ్లి చేసుకుని తప్పు చేశానన్న బాధతో రోజు నీతో కొట్టించుకుంటూ పశ్చాత్తాపపడుతున్నాడులే, కానీ మేమేం చేయలేదుగా అని నవ్వుకుంటూ మను శ్రీ ఇద్దరు హైఫై ఇచ్చుకుంటారు.
దీపు వీళ్ళని కోపంగా చూస్తుంది. శ్రీ నవ్వుకుంటూ వచ్చి దీపుని కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పు ప్లాన్ ఏంటి? నాకు ప్లాన్ ఎలా ఉండాలంటే మామయ్య బాధపడకూడదు కానీ బాధపడాలి, అలాగే ఏడవకూడదు కానీ ఏడవాలి, ఇంకా కోప్పడకూడదు కానీ కోప్పడాలి, ఫీల్ అవ్వకూడదు కానీ అవ్వాలి. ఇలా ఉండే ప్లాన్ ఉంటే చెప్పు, అప్పుడు నిన్ను కొట్టను, నాకు నచ్చితే చాకీ కూడా ఇస్తా అని చేతులు కట్టుకుంటుంది. దీపు ఏడు మొహం పెడుతూ, ఓసే ఇది అన్యాయమే, పచ్చి మిరపకాయలో కారం ఉండాలి కానీ నాకు కారం అనిపించకూడదు, స్వీట్లో షుగర్ ఉండాలి కానీ నాకు అనిపించకూడదు, కట్టె విరక్కుండా పాము చావాలి, ఇలా ఉందే నువ్వు అడిగేది, ఇలా ఎవరైనా చేస్తారా? గొంతెమ్మ కోరికలు కోరుకునేకైనా కొంచెం బుర్రుండాలి అంటుంది దీపు. మను కోపంగా, మాకదంతా తెలీదు, మేం మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు మధ్యలో దూరి ప్లాను పాలకూర కట్ట అనేసని మమ్మల్ని డిస్టర్బ్ చేసావు, కాబట్టి మాకు నచ్చినట్టు నువ్వు నీ ప్లాన్ చెప్పాల్సిందే, లేకపోతే వంశీతో బలవంతంగానే నీకు విడాకులు ఇప్పించేస్తా, దెబ్బకి నీకు తెక్క కుదురుతుంది అంటుంది మను. దీపు ఏడుస్తూ, ఒక ప్లాన్ చెప్తా అన్నందుకు నా కాపురానికే ఎసురు పెడతారా? మీకు చాక్లెట్లు దొరక అల్లాడిపోను, ఒసే గుర్తుపెట్టుకోండి చెప్తా మీ సంగతి, మిమ్మల్ని కట్టేసి మరీ మీ ముందు కూర్చొని చాక్లెట్ తింటా, అప్పుడు అనుకోండి మీరు నాకేం చేశారు అంటుంది. శ్రీ కోపంగా, బిల్డప్ ఇవ్వకు, నీకు అంత సీన్ లేదులే, ఇప్పుడు నువ్వు చెప్తావా వంశీని పిలవాలా అంటుంది. చెప్తాను, చెప్పక చేస్తానా, అలా చేస్తా అన్నా మీరు నన్ను వదలరు కదా అని చేతిలో తల మీద కొట్టుకుంటూ ఉంటుంది దీపు. శ్రీ మను ఒకరి మొహాలకు చూసుకుని ఏం చేస్తున్నావే అని అడుగుతారు. దీపు కొట్టుకుంటూ, అదే మనకు ఒకసారి టీవీ సరిగ్గా రాకపోతే వెళ్ళి దాన్ని చేత్తో కొడితే వస్తుంది కదా, అయితే అంటుంది మను. దీపు నవ్వుతూ, అలాగే నా బ్రెయిన్ని కొడితే లోపల కనెక్షన్ కనెక్ట్ అయ్యి ఐడియాస్ వస్తాయేమో అని చూస్తున్నాను అంటుంది. శ్రీ మను ఒకరినొకరు చూసుకుంటారు. శ్రీ పక్కనున్న వాటర్ బాటిల్ తీసుకుని దీపు దగ్గరికి వెళ్ళి, అంటే ఏ ప్లాన్ లేనిదే నాతో ఐడియా అని చెప్పావా బోండం అని అంటుంది. దీపు పల్లెకిలిస్తూ, అవును నేను అలా చెప్తే అన్నాను, నువ్వు బాధ నుంచి బయటకు వస్తావు అనుకున్నా, అంతేకాని ఇలా నా మీద పడతావు అనుకోలేదు అంటుంది. శ్రీ నవ్వుతూ దీపుకి ముద్దు పెట్టి, నువ్వు నాకు ప్లాన్ చెప్తా అన్నావు కాబట్టి చెప్పాల్సిందే, కావాలంటే నేను హెల్ప్ చేస్తా అని అంటుంది. దీపు అయోమయంగా, ఏం హెల్ప్ చేస్తావు? శ్రీ నవ్వుతూ, అదే బుజ్జి, నీ బ్రెయిన్ని కొట్టుకోవడంలో నేను హెల్ప్ చేస్తా అని తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ని దీపు మోకాల మీద గట్టిగా ఒక్కటిస్తుంది. దెబ్బకు దీపు గట్టిగా అరుస్తూ కోపంగా, ఒసేయ్ నీకేం వచ్చింది, నా కాల్ని పచ్చడి చేస్తావు, పాప్కార్న్ అమ్ముకునే మొహమా అంటుంది. శ్రీ నవ్వుతూ, చిచి అది కాలు కాదు దీపు, నీ బ్రెయిను, అది నీకు మాత్రం అందులోనే ఉంటుంది. ఇప్పుడు లోపల కనెక్షన్ కనెక్ట్ అయ్యాయా, ఇప్పుడు అవుతాయి చూడు, నాకు ప్లాన్ చెప్పకుండా కదిలావంటే ఈ బాటిల్తోనే నీ తల పగల కొడతా అంటుంది. దీపుకి ఏం చేయాలో తెలియక పైకి చూస్తూ, ఎందుకయ్యా నేనంటే ఎంత కక్ష నీకు అని శ్రీని కోపంగా చూస్తూ మళ్ళీ తల కొట్టుకుంటుంది. దీపును అలా చూసి శ్రీ మను ఇద్దరు పడి పడి నవ్వుతారు. మను నవ్వుకుంటూ ఇంకా నిలబడలేక బెడ్ మీద కూర్చుని నవ్వుతూ ఉంటుంది. ఇంతలో తనకు ఏదో కవర్ తగిలితే నవ్వుకుంటూనే దాన్ని తీసుకొని చూస్తుంది. శ్రీ నవ్వుకుంటూ మను చేతిలో ఉన్న కవర్ను చూసి మను పక్కకొచ్చి కూర్చుని దాన్ని తీసుకుంటుంది. దీపు వీళ్ళని కోపంగా చూస్తూనే తల కొట్టుకుంటుంది. శ్రీ, ఇది నీకొచ్చిందా అంటుంది మను. అవునే, ఎవరో వచ్చి ఇచ్చి వెళ్ళారు, కనీసం పేరు కూడా చెప్పకుండా అంటుంది శ్రీ. అదేంటే అంటుంది మను. అదేమో నాకు కూడా తెలీదు అని ఓపెన్ చేస్తుంది. ఇదేంటి సీడీలా ఉంది? ఒసేయ్, దీని గురించి నీకు ఎందుకే, నువ్వు కొట్టుకో అంటుంది శ్రీ. హా, అదేగా చేస్తున్నావు, పెద్ద చెప్తున్నారు అని మూతి తిప్పుకుంటుంది దీపు. మను నవ్వుతూ, అది సరే కానీ ఇందులో ఏముంది, అయినా పెన్ డ్రైవ్స్ ఉన్న ఈ కాలంలో ఈ క్యాసెట్ ఏంటి, ఎవరు పంపించుంటారు అంటుంది మను. శ్రీ విసుక్కుంటూ, నాకేం తెలుసే, నాకు కూడా నీలాగే ఏమీ తెలీదు, వాడెవడో నాకెందుకు పంపించాడో. రుద్రాకి చెప్తావా అంటుంది మను. లేదు లేదు, ముందు ఇందులో ఏముందో నేను చూడాలి, ఆ తర్వాత కేకేకి చెప్తా, ఇంటికెళ్ళి దీన్ని చూస్తా, ఇప్పుడు మాత్రం దీనితో ఆడుకుంటా అని వీళ్ళు మాట్లాడుతూ ఉండగా దీపు తన ఫోన్ చూసి ఏదో ఐడియా తట్టగా ఎగురుకుంటూ నాకు ఐడియా వచ్చేసిందో అని డాన్స్ వేస్తుంది. ముందు ఐడియా చెప్పు, తర్వాత చెప్తా నీ సంగతి అంటుంది శ్రీ. హా చెప్తున్నాను, ఒక ఐడియాతోనే ఇంకొక ఐడియా వచ్చింది అంటుంది. శ్రీ మనోలకి అర్థం కాక ఒకరినొకరు చూసుకుని దీపుని చూస్తారు. దీపు తన ఫోన్లో నుంచి ఒక సిమ్ తీసి దాన్ని ఇద్దరికీ చూపిస్తూ, నాది ఐడియా సిమ్, ఇంకా ప్రైవేట్ నెంబర్, దీనితో ఎవరికి కాల్ చేసినా చేసింది మనమే అని వాళ్ళకి తెలీదు. ఈ ఇంట్రడక్షన్ అంతా ఇప్పుడు ఎందుకే, మా బుర్రలు తినడానికా అంటుంది మను. దీపు కోపంగా మనుని చూసి, నువ్వు పానకంలో పుడకలా రాకపోతే నేను చెప్తాను అని అంటుంది. శ్రీ నవ్వుతూ దీపుతో, అది రాదు కానీ నువ్వు చెప్పు అంటుంది. దీపు నవ్వుతూ, చెప్పను, చేసి చూపిస్తా అని శ్రీ ఫోన్ తీసుకుని అందులో తన సిమ్ వేసి ఫోన్కి కర్చీఫ్ అడ్డం పెట్టి చక్రధర్ గారికి ఫోన్ చేస్తుంది. శ్రీ కంగారుగా, ఇప్పుడు మామయ్యకి ఎందుకే మెంటల్ దానా అని తిడుతుంది. దీపు నవ్వుతూ, నువ్వు నన్ను కాసేపు పొగటం ఆపి నేను ఏం చేస్తానో చూడు, నేను మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడకూడదు అంటుంది. శ్రీ మనులు దీపు ఏం చెప్తుందో చూద్దామని సైలెంట్గా ఉండి చూస్తూ ఉంటారు. చక్రధర్ గారు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హలో అంటుంది దీపు. ఎవరండి అంటాడు చారి. నువ్వెవడివి బే అంటుంది దీపు. బేనా అంటాడు చారి. అవునులే అంటుంది దీపు. లేనా అంటాడు మళ్ళీ చారి. అబే ఓ సాలే, పిచ్చి పిచ్చి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకుండా ముందు ఫోన్ నీ బాస్కిరా అంటుంది దీపు. అసలు మీరెవరండి, కొంచెం కూడా రెస్పెక్ట్ కూడా మాట్లాడుతున్నారు అంటాడు చారి. అరే నేను ఎవరైతే నీకెందుకురా, ముందు ఫోన్ నీ బాస్కి ఇస్తావా లేకపోతే నీ బాస్ మీద కోపం నీ మీద చూపించమంటావా పొట్టోడా అంటుంది దీపు.
పొట్టోడా ఏంటే, నేను 5.5 ఫీట్ ఉంటాను తెలుసా అంటాడు చారి. దీపు నవ్వుతూ, అరే అయితే నువ్వు ఇంకా పొట్టోడివేరా, ఇప్పుడు నువ్వు ఫోన్ ఇస్తావా లేకపోతే నీ బాస్వి కూడా నీకే ఇచ్చేయమంటావా, చాయిస్ is yours అంటుంది దీపు. అవసరం లేదు, ఎవరికి వాళ్ళవే ఇచ్చేయాలి, నేను వేరే వాళ్ళవేవి తీసుకోను అని ఫోన్ చక్రధర్ గారికి ఇస్తాడు చారి. శ్రీ మను వస్తున్న నవ్వుని చేత్తో ఆపుకుంటూ సౌండ్ లేకుండా నవ్వుతూ ఉంటారు. దీపు శ్రీ చేతికి ఫోన్ ఇచ్చి, ఇప్పుడు నేను చారితో ఎలా మాట్లాడానో అలాగే నీ కోపం పోయే వరకు మీ మామయ్య పని చూసుకో, మీ మామయ్యతో మాట్లాడే ధైర్యం నాకు లేదు అని చెప్పిస్తుంది. శ్రీ దీపుకి ముద్దు పెట్టి ఫోన్ తీసుకుని కర్చీఫ్ అడ్డు పెట్టుకుని గొంతు సరి చేసుకుంటుంది. చక్రధర్ గారు ఫోన్ తీసుకుంటూ ఎవరు అంటాడు. ఏమో సార్, మీకు ఏదో ఇస్తారట అంటాడు చారి. చక్రధర్ గారు ఏమిస్తారు అని ఫోన్ తీసుకుని హలో అంటారు. ఒరేయ్ మామయ్య అంటుంది శ్రీ. ఒరేయ్యా అంటాడు చక్రధర్ ఆశ్చర్యంగా. అవునరా, నువ్వు నాకు ఇష్టం లేకుండా బలవంతంగా నా ప్రాపర్టీస్ అన్నీ తీసుకున్నావు అంటుంది. అసలు ఎవరు మీరు, నేను మీ ప్రాపర్టీస్ తీసుకోవడం ఏంటి అంటాడు చక్రధర్. అబ్బచ్చా, ఇంకా నయం, నువ్వేరా, నాకు ఏం చేస్తావో తెలీదు, నావి నాకు కావాలి అంటుంది. మీ పేరు చెప్పండి అంటాడు చక్రధర్. చెప్పేస్తారు మరి, నీకు నువ్వు ఏం చేసావో చెప్పిందే ఎక్కువ, మళ్ళీ నీకు నా పేరు చెప్పాలా అంటుంది. మీరు ఎవరో తెలియకుంటే నాకు ఎలా తెలుస్తుంది మీ ప్రాపర్టీస్ ఏంటో అంటాడు చక్రధర్. నీకు తెలియాల్సిన అవసరం లేదు, రెడీగా ఉండు, నేను చెప్పేది మాత్రమే విను అంటుంది. దేనికి రెడీగా ఉండాలి, ఏం చెప్తావు అంటాడు చక్రధర్. శ్రీ కోపంగా, నువ్వు గొర్రెలావి. ఏంటి అంటాడు ఆశ్చర్యంగా చక్రధర్. రేయ్ మాట్లాడద్దన్నానా, నువ్వొక స్వార్థపరుడివి. మళ్ళీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు చక్రధర్. నీకు మనసు అనేది లేదు, నువ్వొక చింపాంజివి, నువ్వొక మూర్ఖుడివి, నువ్వొక శాడిస్ట్ సైకో కలిసిన కాకివి, నువ్వు ఎత్తుగా ఉన్న ఏనుగువి. ఇంకా చక్రధర్ ఆ మాటలు వినలేక ఏడుపు మొహం పెట్టేస్తాడు. నువ్వొక జిరాఫీ, ఆవు, దూడ, పిల్లి, నక్క, ఊసరవెల్లి, ఇంకా నువ్వే ఒక అడివి అంటుంది. చక్రధర్ నవ్వుతాడు. నాకు తిట్లు కూడా సరిగ్గా గుర్తుకు రావడం లేదే, అవి వచ్చినప్పుడు నీకు మళ్ళీ కోటింగ్ ఇస్తా, అంతవరకు వీటితో అడ్జస్ట్ అవ్వు చక్రి అనేసి అంటుంది. చక్రధర్ ఆశ్చర్యంగా నోరు తెరుస్తాడు. శ్రీ ఫోన్ కట్ చేసి దీపు మనులు చూస్తుంది. వాళ్ళు అప్పటికే పడి పడి నవ్వుకుంటూ ఉంటారు. శ్రీ ఫోన్ పక్కన పడేసి దీపుని పట్టుకుని గట్టిగా హక్ చేసుకుని, thanks ఏ బాగున్నావు, నేను ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పటి నుంచి నాకు ఎప్పుడు కోపం వచ్చినా ఇలాగే తీర్చుకుంటా అని అంటుంది. That is Deepu అంటుంది దీపు. మను నవ్వి, నీకు ఏదవ తెలివితేటలు బాగానే ఉన్నాయిలే అంటుంది. శ్రీ ఫోన్లో సాంగ్స్ పెట్టి, మనం దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి, మామయ్య మీద నా పగ తీర్చుకోబోతున్నాను అని ఎగురుతూ డ్యాన్స్ చేస్తుంది. మను దీపులు ఒకరినొకరు చూసుకుని భుజాలు ఎగరేసి శ్రీతో జాయిన్ అవుతారు. ముగ్గురు పిచ్చి పిచ్చిగా ఎగురుతూ ఒకరినొకరు తోసుకుంటూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇంతలో ఎవరో పిలిచినట్టయితే ముగ్గురు డోర్ వైపు చూస్తారు. అక్కడున్న వాళ్ళని చూసి షాక్ అయి అలాగే నిలబడిపోతారు. వాళ్ళకి భయంతో చెమటలు పట్టేస్తాయి. ఒకరి మొహాలు ఒకరు చూసుకొని భయపడుతూ ఉంటారు.
శ్రీ, దీపు, మను డోర్ దగ్గర ఉన్న వాళ్ళని చూసి షాక్ అయి అలాగే నిలబడిపోతారు. ముగ్గురు ఒకరినొకరు చూసుకుని భయంగా డోరు వైపే చూస్తారు. డోర్ దగ్గర రుద్ర, వంశీ, అశోక్ నిలబడి ఉంటారు. రుద్ర వీళ్ళు ముగ్గురిని కోపంగా చూస్తూ ఉంటాడు. రుద్రాని అంత కోపంగా చూసేసరికి ముగ్గురికి చెమటలు పట్టేస్తాయి. రుద్ర వాళ్ళు మాట్లాడిందంతా విన్నాడేమో అనుకుని ముగ్గురికి కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. రుద్ర కోపంగా శ్రీ దగ్గరకు వచ్చి శ్రీని చూసి రా వెళ్దాం అని అంటాడు. శ్రీ భయంగా ఎక్కడికి? నేను మామయ్యతో చెప్పాను ఇంటికి నైట్ వస్తానని అంటుంది. రుద్ర శ్రీ చెప్పేది వినిపించుకోకుండా శ్రీ చేయి పట్టుకొని కోపంగా దీపు మనుల్ని చూసి శ్రీని తీసుకుని వెళ్ళిపోతాడు. అందరూ వీళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటారు. వంశీ వీళ్ళని చూసి కోపంగా మీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి పిచ్చి పనులు చేయకండి, పదే పదే ఇలాగే ఎందుకు చేస్తున్నారు అంటాడు. మను భయంగా మేమేం చేశాం అంటుంది. ఏం చేశారో మీకు తెలీదా అంటాడు అశోక్. ఏం చేశామో చెప్పకుండా ఎందుకు ఇలా కోప్పడుతున్నారు అంటుంది దీపు. ఇంకా ఏం చెప్పాలి, శ్రీ ఇప్పుడు ఇద్దరు పిల్లలకి జన్మనివ్వబోతుంది, తను మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి ఇలా పిచ్చి పిచ్చిగా ఎగురుతారేంటి, తనకు పొరపాటున జరగదానిది ఏమైనా జరిగితే మీరేం చేస్తారు అంటాడు వంశీ. వంశీ అలా చెప్పగానే దీపు మను ఊపిరి పీల్చుకుంటారు. ఇద్దరు మనసులో రిలాక్స్ అయ్యి ఒకేసారి సారీ అని చెప్తారు. రుద్ర ఏదో మూడ్లో ఉండి మిమ్మల్ని వదిలేశాడు, లేకపోతే మీకు ఉండేది అని అంటాడు అశోక్. ఇప్పుడు శ్రీ పరిస్థితి ఏంటో అంటుంది మను. మీరు చేసే పిచ్చి పనులకి శ్రీ బలైపోతుంది, అంతగా ఎగిరేంత సంతోషం ఏమొచ్చింది మీకు, ఎందుకంత సంతోషంగా ఉన్నారు అంటాడు వంశీ. దీపు తడబడుతూ ఏం లేదు ఊరికే ఎగురుతున్నాం అంతే అని మనుని చూస్తుంది. మను కూడా అంతే అంతే అని తలూపుతుంది. వంశీ అశోక్లు ఇంకా ఏదో అడగబోతుంటే దీపు ఇద్దరిని ఆపి బెడ్ మీద ఉన్న కవర్ని తీసుకుని వంశీకి చూపిస్తూ ఇది శ్రీకొచ్చింది, నేను వెళ్ళి ఇచ్చొచ్చేస్తాను అని వంశీకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా శ్రీ వెళ్ళిన వైపే పరిగెడుతుంది. వంశీ అశోక్ ఇద్దరూ మను వైపే చూస్తారు. మను పల్లికిలిస్తూ నేను కూడా వెళ్ళాలి అని చెప్పి దీపు వెనకే పరిగెడుతుంది. వంశీ అశోక్ ఇద్దరు ఒకరి మొహాలొకరు చూసుకుంటూ ఏ ఇంటో వీళ్ళు ఒక్కొక్కసారి చిన్నపిల్లలా బిహేవ్ చేస్తారు అని అనుకుంటూ దీపు మనుల వెనకే వెళ్తారు. రుద్ర కోపంగా శ్రీని బయటికి తీసుకుని వస్తాడు. రుద్ర కోపంగా ఉండడంతో శ్రీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా రుద్ర వెనకే వెళ్తుంది. రుద్ర శ్రీని కారు దగ్గరికి తీసుకొచ్చి కారు ఎక్కు అంటాడు. శ్రీకి రుద్ర ఉన్నాడు ఎందుకు అలా ఉన్నాడో తెలియక ఎటు కదలకుండా అలాగే ఉండిపోతుంది. రుద్ర కోపంగా శ్రీని కారు కానించి అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు టీకే, నువ్వు ఇలా నీ ఇష్టం వచ్చినట్టు ఎగిరితే లోపల ఉన్న వాళ్ళు ఏమవ్వాలి, కొంచెం కూడా కేర్ అనేదే తీసుకోవడం లేదు నువ్వు అని తిడుతూ ఉంటాడు. శ్రీ రుద్ర మాటల్ని బట్టి వాళ్ళు మాట్లాడుకున్నది ఏమీ వినలేదు అని అర్థమై కొంచెం సంతోషపడి బయటికి మాత్రం బాధగా సారీ అంటుంది. రుద్ర కోపంగా నీ సారీ ఎవరికి కావాలి, నీకేదైనా అయ్యుంటే డాడీకి నేనేమి సమాధానం చెప్పాలి అంటాడు. అబ్బా కేకే ఇప్పుడేం కాలేదు కా, జస్ట్ డ్యాన్స్ వేశాను, అది కూడా తప్పేనా అంటుంది. నువ్వు మాట్లాడుకు, ఇప్పుడు నేను నిన్ను నడిపిస్తుంది ఎక్కువ, ఇంకా నువ్వు డ్యాన్స్ కూడా వేస్తావా అని తిడుతూ ఉంటాడు రుద్ర. శ్రీ రుద్ర తిట్లు వింటూ మనసులో చక్రధర్ గారిని తిట్టానన్న ఆనందంతో కొయ్యి డ్యాన్సులు వేస్తుంది.
అనుకుంటూ ఉంటుంది. ఇంతలో దీపు మనులు కవర్ తీసుకుని వీళ్ళ దగ్గరికి వస్తారు. శ్రీ వాళ్ళని సంతోషంగా చూసి బతికించారు లంకిని శంకిని అని నవ్వుకుంటుంది. శ్రీ ఎందుకు నవ్వుతుందో అర్థం కాక రుద్ర శ్రీని చూస్తున్న వైపే చూస్తాడు. దీపు మనులు చూసి తిట్టడం ఆపుతాడు. ఇద్దరు శ్రీ దగ్గరికి వచ్చి నవ్వుతూ, శ్రీ ఇది నీకొచ్చింది, దీన్ని నువ్వు మర్చిపోయావు అని శ్రీ చేతిలో ఆ కవర్ పెట్టి భయంగా రుద్రాన్ని చూస్తారు. రుద్ర కోపంగా వీళ్ళని చూస్తూ ఉంటాడు. దీపు మను శ్రీల్ని ఒకరినొకరు చూసుకుని ముగ్గురు చెవులు పట్టుకుని సారీ అంటారు. అయినా రుద్ర కోపంగానే ఉంటాడు. శ్రీ రుద్ర చేతిని పట్టుకొని, ప్లీజ్ కేకే, ఇంకెప్పుడు ఇలా చేయను, ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించు కేకే అని అడుగుతుంది. దీపు మనులు కూడా శ్రీకి వంత పాడతారు. ఇంతలో వంశీ అశోక్ అక్కడికి వస్తారు. రుద్ర వాళ్ళు అంతగా బ్రతిమలాడేసరికి కొంచెం కోపం తగ్గించుకుని, సరే ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను, ఇంకొకసారి ఇలా చేశారంటే శ్రీకి ఇంకా ఫ్రీడమే ఇవ్వను అని ముగ్గురికి వార్నింగ్ ఇస్తాడు. ముగ్గురు సరే అని తలూపుతారు. వంశీ అశోక్లు వీరిని చూసి నవ్వుతారు. రుద్ర వంశీని చూసి మేం వెళ్తున్నాం అంటాడు. శ్రీ కోపంగా, అదేంటి మనం నైట్ వరకు ఉండాలిగా అంటుంది. రుద్ర శ్రీని కోపంగా చూసి, తమరంతలా డ్యాన్సులు వేశారుగా, బాగా అలసిపోయారు, మీకు రెస్ట్ అవసరం, అందుకే మనం వెళ్తున్నాం అంటాడు. శ్రీ బాధగా, కనీసం అజయ్ వాళ్ళకి చెప్పైనా వస్తాను అంటుంది. ఏం అవసరం లేదు, నేను వాళ్ళకి ఆల్రెడీ చెప్పేశాను, ఇంక నువ్వు కారు ఎక్కు అని కారు తీస్తాడు రుద్ర. శ్రీ దీనంగా దీపు మనుల వైపే చూస్తుంది. వాళ్ళు మేమేం చేయలేమన్నట్టు చేతులెత్తేస్తారు. శ్రీ వాళ్ళని కోపంగా చూసి మనసులో, నాకు హెల్ప్ చేయరు కదా, చెప్తా మీ పని అని వంశీ అశోక్లను చూసి, వాళ్ళకి మిమ్మల్ని కొట్టి కొట్టి బోర్ కొట్టేశారంట, వేరే ఎవరినైనా మీలా కొట్టించుకునే వాళ్ళు ఉంటే చూడమని వీళ్ళు నాకు చెప్పారు, మీకు ఎవరైనా తెలిస్తే నాకు చెప్పండి అని నవ్వుకుంటూ కారులో కూర్చుంటుంది. వంశీ అశోక్లు ఇద్దరు దీపు మనులు కోపంగా చూస్తారు. దీపు మనులు కోపంగా శ్రీని చూసి, నీకు హెల్ప్ చేయలేదని మమ్మల్ని ఇరికించావా రాక్షసి అని తిట్టుకుంటూ వాళ్ళని చూసి భయపడతారు. రుద్ర కారుని ఇంటికి పోనిస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.